మహిళల ఆరోగ్యానికి ప్రాధాన్యత కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం స్వస్థనారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం పిఠాపురం మండలం పి తిమ్మాపుర గ్రామంలో నిర్వహించారు. వివర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది మరియు సిఎంసి ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బంది రోగులను పరీక్షించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యేహెచ్వి రంజిత, ఏఎన్ఎం విజయలక్ష్మి మాట్లాడుతూ ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరంలో 35 సంవత్సరాలు నిండిన మహిళలకు క్యాన్సర్ సంబంధించిన పరీక్షలు చేయడం జరిగిందని, పురుషులకు కూడా పరీక్షలు చేశామని తెలిపారు. గర్భిణులను పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేసి గర్భిణులు క్రమం తప్పకుండా పోషకాహార తీసుకోవాలని తెలిపారు. సుమారు 80 మంది రోగులను పరీక్షించి మందులు ఉచితంగా పంపిణీ చేశామన్నారు. సిఎంసి హాస్పిటల్ సిబ్బంది ప్రత్యేకంగా కళ్ళు పరీక్షలు చేసి మందులు ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, మాజీ జడ్పీటీసీ సభ్యులు బర్ల అప్పారావు, బర్ల నాగేశ్వరరావు, రొంగల జయదీప్, మెడికల్ సిబ్బంది మాధురి, రేవతి, స్వాతి, ఆశా వర్కర్లు అక్కమయ్య, వెంకటలక్ష్మి మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాపయ్యమ్మ, విజయ్ కుమారి, సింహాచలం పాల్గొన్నారు.
తీస్తా తీస్తా.
ఎవరిదన్నా నాకు రాగానే పెట్టారు.
రాగి ఉండలు.
నెయ్యి వేసావా?
వేసాను.
వీళ్ళిద్దరిని కూడా తీసి ఒకసారి. తీసాను తీసాను. అలా నుంచోండి అమ్మా, అక్కడికి వెళ్ళిపోండి.
అలాగే సార్. ఇచ్చే పోషకాహారం
చెప్పండి.
అదండి, మామూలు దినుసులతోటి తింటే బాగుంటుంది కదా అనేసి.
చెప్పండి. ఫోన్ స్పీకర్ పెట్టారా? వచ్చండి, మీ సేవ చేద్దాం సాయంకాలం.
పాలన్నాలు గట్రా మానేశారు కదండి.
ఫోన్ చేస్తే నేను ఉండగానే అదే ఉన్నాడు కదా, వర్క్ చేస్తారు కదా, ఇప్పుడు రంపచోడవరం ఎక్కడ చేస్తున్నారండి. మాట్లాడి ఇదిగో అక్కకి అక్క విరవ వచ్చింది అంటే అప్పుడు.
సరే అండి, పరగడుపుని ఈ మధ్యాహ్నం వేసుకో. ఇది కూడా మధ్యాహ్నం వేసుకో. ఇది ఒక్కోటి అట్లేదు, సాయంత్రం మనకి తెలియదండి.
తిమ్మాపురం గ్రామం నేను, నాతో పాటు సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నామండి.
గట్టిగా మాట్లాడాలి.
ఈ గ్రామంలో ప్రస్తుతానికి ఈ రోజైతే స్వస్థనారి ససక్తి పరివార్ అనే కార్యక్రమం జరుగుతుందండి. దాంట్లో భాగంగా క్యాన్సర్ సంబంధించి 35 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా స్క్రీనింగ్ చేయబడుతుందండి ఇక్కడ.
ఈరోజు ఎంతమంది పరీక్ష చేశారు?
ఈ రోజు 70 మందికి పైగానే పరీక్షలు చేశారండి. దాంతోపాటు మొత్తం అన్ని కూడా చెవి, ముక్కు, గొంతు, అలాగే ఏఎన్సీలు, గర్భిణీ స్త్రీలు చెకప్లు కూడా చేయడం జరిగిందండి. అందులో భాగంగా మొత్తం మందులు ఇవ్వడం కూడా, మొత్తం అందరికి కూడా మందులు పంపిణీ చేయడం,
మందులు.
ఉచితంగా పంపిణీ చేస్తారు.
ఉచితమైన మందులు పంపిణీ చేయడం జరిగిందండి.
దానిలో భాగంగా
అదే విధంగా సిఎంసి నుంచి వచ్చి ఉన్నారండి, ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుంచి వచ్చి ఉన్నారండి. దాంతోపాటు వారికి స్క్రీనింగ్ చేసి ఆపరేషన్ పడే వారికి ఉచితమైన ఆపరేషన్ కూడా జరిగించడానికి వారు చేస్తున్నారండి. వారు స్క్రీనింగ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మొత్తం అందరికి కూడా మందులు పంపిణీ చేయడం జరుగుతుందండి ఉచితంగా. ఈ అవకాశాన్ని కల్పించిన మీరందరూ కూడా నమస్కారం.
పీతిమ్మాపురం గ్రామంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ గా పనిచేస్తా ఉన్నాను. నా పేరు జి రంజిత. మా ఏఎన్ఎం గారు డి విజయలక్ష్మి, మా ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎం గారు విరవ నుంచి వచ్చారు. ఈ రోజు ఈ పీతిమ్మాపురం గ్రామంలో మరి ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించినటువంటి స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ అనే ఒక కార్యక్రమాన్ని సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా యావత్ ఇండియా వైడ్ గా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. దానిలో భాగంగా మరి ఈ రోజు పీతిమ్మాపురం గ్రామంలో ఈ ప్రోగ్రామ్ ని నిర్వహించడం జరిగింది. దీనిలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం 30 సంవత్సరాలు దాటినటువంటి మహిళలలో బ్రెస్ట్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్, అలానే మగవాళ్ళలో ఓరల్ క్యాన్సర్ అనేవి ఎక్కువగా మరి రావడం జరుగుతా ఉంది. సో దీన్ని ఉద్దేశించుకొని మరి ఈ రోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి 30 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా స్క్రీనింగ్ పరీక్షలు, అంటే క్యాన్సర్ సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశంతో ఎటువంటి పరీక్షలు చేస్తారన్న ఉద్దేశంతో ఈ గ్రామంలో ఉన్న మహిళలకు అలాగే పురుషులకు ఓరల్ క్యాన్సర్ సంబంధించినటువంటి కూడా పరీక్షలు చేయడం జరిగిందండి. దీంట్లో దాదాపుగా ఈ రోజు ఒక 70 మెంబర్స్ దాకా రావడం జరిగింది. అందరికీ కూడా మరి వైద్యాధికారి విరవ మరి వైద్యాధికారి అటువంటి మరి సౌమ్య సరోజ మేడం గారి చేత పరీక్షలు నిర్వహించడం జరిగింది. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మందులు ఉచితంగా పంపిణీ చేయడం కూడా జరిగిందండి. సో ఇలాంటి కార్యక్రమాల ద్వారా మరి చాలా మంచి ఉద్దేశంతో మరి జరిగించడం చాలా సంతోషంగా ఉంది మా అందరికీ కూడా.
ఇంకా దీనిలో భాగంగా ఈ రోజు ఈ గ్రామంలో మరి కంటి పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఉచితంగా మరి పరీక్షలు నిర్వహించి మరి ప్రాబ్లం ఉన్నటువంటి వారికి పరీక్షలు కూడా, ఆపరేషన్స్ కూడా ఉచితంగా చేయించడం కూడా జరుగుతుందండి. కంటి పరీక్షలు సిఎంసి హాస్పిటల్ నుంచి వాళ్ళ ఒక బృందం వచ్చి మరి తిమ్మాపురంలో గ్రామ ప్రజలందరికీ కూడా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించారు. మరి దానిలో సమస్య ఉన్నటువంటి వారందరికీ కూడా ఆపరేషన్స్ అనేవి కూడా వాళ్ళ యొక్క ఆధార్ కార్డుని బట్టి మరి ఫ్రీగా చేయడం జరుగుతుందండి. సో ఇలా ముఖ్య ఉద్దేశంతో మరి తిమ్మాపురం గ్రామంలో మరి కార్యక్రమాలు అనేవి ఇలా జరిగినాయండి. సో మేము చాలా సంతోషపడుతున్నాం, ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఈ ప్రైమరీ స్క్రీనింగ్ ద్వారా చాలా మందికి ఉపయోగకరంగా ఉంటా ఉన్నాయి. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా thanks తెలియజేస్తున్నాను.